ఆస్కార్ వరకు రీచ్ అయింది. ఇంతకుముందు ఇప్పుడిప్పుడే కొన్ని కొన్ని సినిమాలు సౌత్ ఇండియాలో తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్, తమిళ్, కన్నడ ఎలిఫెంట్ అనే మూవీ ఇప్పుడిప్పుడే ఆస్కార్ రీచ్ అవుతుంది. ఇట్లాగే మనం టాలెంట్ని తొక్కి పెడుతూ ఉంటే డెఫినెట్గా అవి మళ్ళీ will come back. ఏదైతే ఆస్కార్ కోసం ఒక్కటే దానికి మనం ఎన్ని సంవత్సరాలు పరితపిస్తే 1, 2 రీచ్ అయినాయి, ఇప్పుడు పదుల సంఖ్యలు రీచ్ అవ్వాల్సి వస్తుంది. ఇట్లాంటి టాలెంట్ అనేది కానీ, అంటే ఇట్లాంటి హిడెన్ టాలెంట్ని తొక్కి పడేస్తే డెఫినెట్గా మళ్ళీ మనకి ఎలాంటి జాతీయ అవార్డులు రావు, ఆస్కార్ అవార్డులు రావు. మీకు ఒక్క వచ్చిన వానికే వస్తాయి ఆ జాతీయ అవార్డులు కానీ ఆస్కార్ కానీ. మీరు ఆల్రెడీ దిల్ రాజు గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, they have to look after this issue. Hidden టాలెంట్ని మీరు గౌరవించాలి. యాక్చువల్గా ఇప్పుడు తెలుగు చలనచిత్ర పరిశ్రమల్లోనే తెలంగాణలో, ఆంధ్రాలో దాదాపు ఒక 2-3 ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. ఎవడు ఎక్కడ రిజిస్ట్రేషన్ తెలియదు. నేను ఒక మొన్న ప్రొడ్యూసర్ డైరెక్టర్ అయితే కాల్ చేసింది నాకు, ఆ రాజేష్ ఇప్పుడు మా దాంట్లో మాకే యూనిట్ లేదు, మేము ఒక ఇప్పుడు కుబేరా పెట్టుకుంటే ఒకటి దగ్గర కుబేరా పెట్టి ఏపీలో కుబేరా పెడితే 2 సినిమాలు రిలీజ్ చేస్తే అట్లా కాదు. తెలుగు లాంగ్వేజ్ అనేది ఒకటి. ఈ ఇష్యూస్ అనేటిది రేవంత్ రెడ్డి గారు, అక్కడ చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ ఏ క్లాష్ వస్తున్నాయి అనేటివి ఇంకా ఈ విభజన సమస్యలో ఇవి కూడా ఒక సమస్యలుగా భావించి దీనికి అన్యత భావించకుండా దీనికి ఒక సొల్యూషన్ చూపిస్తే హిడెన్ టాలెంట్స్ని మనము ఎంకరేజ్ చేసినట్టు అవుతాం డెఫినెట్గా. అంతేకాకుండా ఇప్పుడు ఈ ప్రిఫిక్స్ సఫిక్స్ అనే దీనికి ఒక సొల్యూషన్ ఎయిదర్ కాపీరైట్ ట్రేడ్ యాక్ట్లో ఇవన్నీ కూడా భాగమే. ఏదైనా కథను తీసుకొని ఇప్పుడు అదేంటిది మన నాగచైతన్య ఏదో మూవీ తీసుకున్నాడు, ఆ కథ అట్లాంటి దానికి ఒక పద్ధతి ఉంటుంది, లెక్క ఉంటుంది, ఒక అగ్రిమెంట్ ఉంటుంది, దాని ప్రకారం మూవీ చేస్తారు. కానీ ఇప్పుడు ఈ ప్రిఫిక్స్లు సఫిక్స్లు ఇప్పుడు రేవంత్ రెడ్డి ముందల రెడ్డి బదులు రావు తగిలి ఊకుంటారా అండి? రేవంత్ రావు అంటే ఊకుంటారా? కాదు కదా. ఇప్పుడు ఎవరో పెట్టేసి ఏదో సినిమా తీస్తా అంటే ఊకుంటారు, అట్లా కాదు. ఎందుకంటే సామాజికంగా కానీ, కమర్షియల్గా కానీ, మానవతా దృక్పథం కానీ, హ్యూమన్ ట్రేడెన్స్ గ్రౌండ్స్తో కానీ డెఫినెట్గా సమస్యలు వస్తాయి. ఈ ప్రిఫిక్స్ సఫిక్స్లు అనేది దానికి ఒక సొల్యూషన్ పలకాల్సిన బాధ్యత తెలంగాణ ప్రభుత్వంది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంది కూడా ఉంది. ఎస్పెషల్లీ దిల్ రాజు గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, వాళ్ళు మేము రెడీ ఫర్ కాంప్రమైజ్. ఇప్పుడు ఏంటంటే మాకు నష్టపరిహారం అనేది చెల్లించండి, పాయింట్ నెంబర్ 1. లేకపోతే మీరు 200-300 కోట్ల బడ్జెట్లో మాకు షేర్ అని ఇవ్వండి, లేకపోతే మీరు టైటిల్ పీకే అవతల వేడేసి మీరు ఏదన్నా నేమన్నా చేంజ్ చేసుకోండి. అదర్వైజ్ లాస్ట్ ఆప్షన్ ఇంకా పోరాబాయి నువ్వు బతుకుతే బతుకు అనే ఉద్దేశంతో చెప్తున్నాము. నువ్వే తోపుడు, ఇప్పుడు నువ్వే తోపు డైరెక్టర్ అయితే శేఖర్ కమ్ములాసు Kubera same font same అంటే ఏంటిది, సేమ్ ఫాంటు సేమ్ సైజు రావాలా, అదైతే మా కండిషన్ అండి. ఈ 4 కండిషన్లో we are giving option choice to you, you choose any one of the choice. ఒక చాయిస్ ఏంటంటే ఫస్ట్ మాకు ఇప్పుడు కుబేరా టైటిల్లో మాకు వాటా కావాలి డిమాండ్ చేస్తున్నారు నిర్మాతలు. రెండోది, అదర్వైజ్ మాకు నష్టపరిహారం లీగల్గా చెల్లించు. మూడోది, లేకపోతే టైటిల్ పీక్ పడేసేయి. నాలుగో పాయింట్, సరే నువ్వు బతుకు అని వదిలేస్తున్నాము. Shekhar Kammula Kubera same font same size అన్ని చలనచిత్ర ఇదేంటిది పేపర్లలో కానీ మీడియాలో కానీ శేఖర్ కమ్ముల చిన్నగా కుబేరా పెద్దగా కాకుండా ఈక్వల్గా. ఇప్పుడు నువ్వు బ్రాండ్ అంటున్నారు కదా మీరు, శేఖర్ కమ్ముల అనేది బ్రాండ్ కదా, dhanush కుబేర్ అనేది బ్రాండ్ కదా. ఒకవేళ dhanush శేఖర్ కమ్ముల బ్రాండ్ అయితే వాళ్ళని కూడా same size same font print చేసుకోండి అని ఈ ప్రెస్ మీడియా ముఖంగా మేము మనవి చేసుకుంటున్నాము. 4 ఆప్షన్స్ ఇస్తున్నాం. డెఫినెట్లీ మీరు ఒక ఆప్షన్ చూజ్ చేసుకోవాలి. Thank you so much. ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే you are welcome. ఒక మీ ముందు అందరి ముందర పోస్టర్ కూడా.